కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏఐసిసి వ్యవహారాలు చూసుకోవడానికి మన meenakshi natarajan గారు తెలంగాణ రాష్ట్రానికి నిన్ననే వచ్చారు. సాదా సీదా వ్యక్తి లెక్క ట్రైన్లోనే వచ్చింది. చాలా విషయాలు అయితే మరి బాగానే ఎలివేషన్లు అయితేనే బట్టినే గట్టిగానే వస్తున్నాయి. మరి తర్వాత పనితీరు ఎట్లుంటుంది అనేది మనం చూడాలి. ఇప్పటికే అచానక్ అయితే ఇప్పుడే రాలేము. శనివారం శనివారం మౌనవ్రతం ఉంటుందట, బాగా ట్రైన్లలోనే తిరుగుతుందట. ఈ శాల్వలు బొకేల సం దానికి ఆ సాంప్రదాయానికి బాగా దూరంగా ఉంటుందట. అండ్ గ్రూప్ మీటింగ్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారట, నో పర్సనల్ మీటింగ్స్. సో వ్యక్తిగతంగా పర్సనల్ కలవడం లాంటి చాలా తక్కువనట కొంతమందితో తప్పితే. సో మిగతా అన్ని గ్రూప్ మీటింగ్స్కి ప్రియారిటీ ఇస్తారట. సో నా దృష్టిలో పడాల్సిన పని లేదని చెప్తుంది డైరెక్ట్ రాగానే. పదేళ్ళు పార్టీ కోసం కష్టపడ్డ వారికి పదవులు వస్తాయి, పేదోడు సంతోషంగా ఉంటే ఎప్పటికీ మనదే అధికారం. బీజేపీ బీఆర్ఎస్ తో ఫైట్ చేయాలి. టీపీసీసీ విస్తృత భేటీలో meenakshi natarajan. స్థానిక ఎన్నికలు, కులగణన, ఎస్సీ వర్గీకరణపై చర్చ జరిగాయట. మైకుల్లో వాగే నేతలపై సీఎం రేవంత్ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ meenakshi natarajan కీలక వ్యాఖ్యలు చేశారు. నేతలు ఎవరు నా దృష్టిలో పడాల్సిన అవసరం లేదని, పదేళ్ల పాటు పార్టీ కోసం పనిచేసిన వారికి పదవులు దక్కుతాయని స్పష్టం చేశారు. ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నామని, పేదవాడి కోసం పనిచేసి వారి ముఖంలో నవ్వులు చూడాలి, అప్పుడే మనం పనిచేసినట్టు అవుతుందని తెలిపారు. కాంగ్రెస్ కార్యకర్తలకు పోరాడే శక్తి ఉందని, దానివల్లే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామన్నారు. శుక్రవారం గాంధీ భవన్లో కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. దీనికి సీఎం రేవంత్, మంత్రులు, కీలక నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా meenakshi natarajan మాట్లాడుతూ రాహుల్ గాంధీ రాజ్యాంగ రక్షణ కోసం భారత్ జోడో యాత్ర ద్వారా ఒక మైదానాన్ని తయారు చేశారని, దానికోసం మనం పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలతో ఫైట్ చేయాల్సి ఉంటుందని వెల్లడించారు. పేదోడిని అసం పేదోడిని సంతృప్తి పరిస్తేనే ఎప్పటికీ మనదే అధికారం అని చెప్పి చెప్పారు. ఒక చాలా విషయాలు అయితే మాట్లాడారు. మీనాక్షి చాలా సింప్లిసిటీ కలిగి ఉంటుంది. విమాన విమానంకు బదులు ట్రైన్లో హైదరాబాద్ కు లగేజ్ తానే మోసుకుంటూ ఆర్భాటాలకు దూరం. తొలిసారి రాష్ట్రానికి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అని చెప్పేసి చూస్తున్నాం. సో చాలా అంశాలు ప్రస్తావించింది. ఇది కేవలం ఇంట్రడక్షనే కాబట్టి ఆ తర్వాత పదవుల విషయంలో కానీ, పార్టీని నడిపించే విషయంలో కానీ ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ పార్టీ ఏమైనా పురోగతి సాధిస్తా లేదా, అప్పుడు గత వ్యవహారాల ఇన్ఛార్జ్కి ఇప్పటికే ఏం తేడాలు ఉన్నాయి అనేది మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. దాన్ని మళ్ళీ డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికైతే meenakshi natarajan చాలా సింపుల్ సిటీ తోటి అయితే ఉంది.